ఒక ఊరిలో వెంకన్న అనే పేద యువకుడు ఉండేవాడు. కొద్ది నెలల క్రితం జబ్బున పడి తండ్రి మరణించటంతో తండ్రి చేసే పనిని తాను స్వీకరించి తల్లిని పోషించుకునేవాడు. తూర్పు తెల్లవారక ముందే తల్లి కట్టిన సద్ది తీసుకుని బయలుదేరి మధ్యలో ఉన్న అడవి దాటి అవతల నాలుగు క్రోసుల దూరంలో ఉన్న పట్టణంలోని సంపన్నుడైన కనకయ్య ఇంటిలో తోటపని చేసి మధ్యాహ్నం తల్లి కట్టిన సద్ది తిని సాయంత్రం వరకు తోటపని చేసి చీకటి పడుతుందనగా తన ఊరు చేరుకునేవాడు.
అరే వెంకన్న, చెట్లకు పాదులు సరిగా కడుతున్నావా? ఆ చెట్ల ఆకులు చూడు ఎండిపోతున్నాయి. ఇదిగో ఈ టమాటా చెట్టు చూడు, పురుగు పడుతుంది. చెట్లకు కొంచెం మందు చల్లురా. అవునరా వెంకన్న, అసలు మీ నాన్న ఉన్నట్టుండి ఎలా చనిపోయాడురా? అంతకు ముందు రోజు వరకు బాగానే ఉన్నాడు కదరా. నీ భవిష్యత్తు గురించే నాతో చాలాసేపు మాట్లాడాడు. ఉన్నట్టుండి ఎలా జరిగిందిరా ఇది? దాని గురించే మా అమ్మ నేను ఆలోచిస్తున్నామయ్యా. ఆ రోజు నేను బజార్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా ఇంటి ముందు జనాలు ఉన్నారయ్యా. తీరా ఇంట్లోకి వెళ్ళి చూస్తే మా అయ్య చనిపోయి ఉన్నాడు. ఆ అమ్మ ఏడుస్తూ కూర్చోంది. అంతకన్నా నాకేం తెలియదు బాబుగారు. జీవితం అంటే అదేరా వెంకన్న, ఉన్న నాళ్లే నాది నీది అని కొట్టుకుంటారు. ఈ బుడగ ఇప్పుడు పట్టమంటుందో ఎవరికీ తెలియదు. సరేలేరా, అన్నీ మన మంచికే అనుకోవాలి. ఆ వెంకన్న, ఈ డబ్బు తీసుకో. పర్వాలేదులేరా, ఇది నీ జీతంలో కొయ్యంలేరా. మీ నాన్న ఎన్ని సంవత్సరాలు ఎంతో నమ్మకంగా నా దగ్గర పనిచేశాడు. ఏదో నా సంతృప్తి కోసం ఇస్తున్నా, కాదనకు.
తన యజమాని తండ్రి గురించి అంత ప్రేమగా మాట్లాడి డబ్బు ఇచ్చేసరికి వెంకన్న పొంగిపోయాడు. ఆ డబ్బుని భద్రంగా తువ్వాలులో మూటకట్టి దారి నిండా తనకు ఆయన వద్ద పని దొరకడం తన అదృష్టమని మురిసిపోతూ ఇంకా ఎంతో నమ్మకంగా పనిచేయాలని మనసులో నిర్ణయించుకున్నాడు. ఆ రోజు సాయంత్రం తల్లితో ఈ విషయం చెప్పాడు.
అమ్మా అమ్మా, ఈ రోజు మా యజమాని నాన్న గురించి అడిగి ఎంతో నమ్మకస్తుడని చెప్పి ఈ డబ్బు కూడా ఇచ్చాడమ్మా. ఇదంతా ఊరికేనంట. అమ్మా, నాన్న ఇన్నాళ్ళు ఆయన దగ్గర నమ్మకంగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. నేను కూడా అంతే నమ్మకంగా పనిచేసి నాన్న పేరు నిలబెడతానమ్మా.
చాలా సంతోషం నాయనా. ఆ కనకయ్య గారికి నాన్నంటే ఎంతో ప్రేమరా. ఒకసారి ఒంట్లో బాగోలేక పనిలోకి వెళ్ళకపోయినా ఏమనేవాడు కాదు, జీతం కూడా తగ్గించేవాడు కాదు. నాయనా వెంకన్న, ఈ డబ్బుని గురిగిలో దాచిపెట్టురా, ఇది నీ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది.
అవునమ్మా, నాదో సందేహం. ఇందాక మా యజమాని ఇలా ఇంట్లోకి వెళ్లి అలా డబ్బు తీసుకొచ్చాడు. అసలు ఆయనకు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందమ్మా? మనమేమో తినటానికి లేకుండా చిరిగిన బట్టలు వేసుకొని ఈ రోజు ఎలా గడుస్తుందా అని చింతిస్తుంటాము. మరి ఆ యజమాని అంత పెద్ద బంగ్లాలో కారు, డబ్బుతో, చేతి కింద మనుషులతో విలాసవంతంగా జీవిస్తున్నాడు. నువ్వేమో మనుషుల్ని దేవుడు పుట్టించాడని చెప్తావు. అలాంటప్పుడు మనిషికి మనిషికి ఎంత తేడా ఎందుకమ్మా?
కొడుకు ఒక్కసారిగా ఊహించని సందేహాన్ని అడిగేసరికి తల్లికి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. అసలు వెంకన్నకు ఆ ఆలోచన ఎందుకొచ్చిందని ఆలోచించసాగింది. నాయన వెంకన్న, దేవుడు మనుషులందర్నీ సృష్టించినా వారు పూర్వజన్మలో చేసిన కర్మానుసారం ఈ జన్మలో గొప్పవారిగాను పేదవారిగానో పుడతారు నాయనా. సరేలే, ఇంకేమీ ఆలోచించకుండా అన్నం తిని ప్రశాంతంగా నిద్రపో, మళ్ళీ పొద్దున్నే లేవాలి. వెంకన్న పడుకున్నాడనే గాని నిద్ర రావటం లేదు. ఒకటే ఆలోచనలు. తన యజమానికి అంత ఐశ్వర్యం ఎలా వచ్చింది, తాము గుడిసెలో ఎందుకుంటున్నాము, ఇలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. మర్నాడు ఎప్పటిలాగా యజమాని ఇంటికి వెళ్లాడు. కనకయ్య కుర్చీలో కూర్చుని తన కోసమే ఎదురు చూస్తున్నాడు.
నమస్కారం బాబుగారు, ఈరోజు కొంచెం ఆలస్యమైందండి, క్షమించండి. దారిలో ఒక వృద్ధుడు కట్టెలు మోయలేక బాధపడుతుంటే సహాయం చేసి వాళ్ళ ఇంటి దగ్గర దింపి వచ్చానండి, అందుకే ఆలస్యమైంది. మరేం పర్వాలేదులేరా, అయినా నువ్వు చేసింది చాలా మంచి పని. ఇవాళ రేపు పక్కన మనిషి ప్రాణాలు పోతున్నా పట్టించుకోని మనుషులున్న ఈ సమాజంలో నీలాంటి వాడున్నందుకు గర్వపడుతున్నాను. వెళ్ళు, వెళ్ళి తోట పని చేసుకోపో.
యజమాని అలా చెబుతున్నంతలో ఇంట్లో నుంచి కనకయ్య కూతురు బయటకు వచ్చి తన పక్కన నిల్చుంది. అతిలోక సుందరిలాంటి ఆ యువతిని వెంకన్న తదేకంగా చూడసాగాడు. వెంటనే యజమాని ఇది గమనించాడు.
ఆ వెంకన్న, తాను నా ఒక్కగానొక్క కూతురు మేఘన. వేరే నగరంలో అతి ఖరీదైన వసతి గృహంలో ఉంటూ అత్యున్నత చదువులు చదువుతుంది. వారి విద్యా సంస్థకు సెలవుల కారణంగా ఇంటికి వచ్చింది. ఓ ఇరవై రోజుల పాటు ఇక్కడే ఉంటుంది. నువ్వు తనను అమ్మగారు అని పిలవాలి, తెలిసిందా? ఆ అమ్మ మేఘన, వీడి పేరు వెంకన్న, వీడు మన తోటలో పనిచేస్తాడు. ఇక నువ్వు లోపలికి వెళ్ళు తల్లి. వెంకన్న, నువ్వు తోట పని చూసుకోపో.
అలా వెంకన్నను కసురుకుని కూతురుతో పాటు కనకయ్య కూడా ఇంట్లోకి వెళ్లిపోయాడు. అయితే తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్న వెంకన్న మాత్రం ఆ అందమైన యువతి గురించే ఆలోచించసాగాడు.
అబ్బా, ఎంత అందంగా ఉంది! అచ్చు అమ్మ చెప్పే కథల్లో రాజకుమార్లా ఉంది. అమ్మో, నేను తన గురించి ఆలోచించకూడదు. ఆమె గొప్పింటి బిడ్డ. నేనేమో పనిచేస్తే తప్ప కడుపు నింపుకోలేని కటిక దరిద్రుణ్ణి. నేను కూలి పని చేయడానికి తప్ప ఇంకెందుకు పనికిరాను.
అలా వెంకన్న తనను తాను తక్కువ చేసుకుని డబ్బున్న వాళ్ళని తలుచుకోవడానికి కూడా అనర్హుడని ఊహించుకుంటుంటే ఇంట్లో మేఘన తండ్రితో మాట్లాడుతుంది. నాన్న, ఇంత డబ్బు సంపాదించి నాకు బయట ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా కాలు కదపకుండా పెంచావు. ఎక్కడో ఖరీదైన విద్యాలయంలో చదివిస్తున్నావు. మా పుస్తకాల్లో పేదవారి గురించి రాశారు, కానీ వాళ్ళెలా ఉంటారో నాకు తెలియదు. మొట్టమొదటిసారి ఒక పేదవాడిని చూశాను. నాన్న, ఒకసారి మన తోట దగ్గరకు వెళ్లి వెంకన్నతో నాలుగు మాటలు మాట్లాడాలని ఉంది నాన్న.
మేఘన, ఏంటి ఆ కోరిక? నీకు కష్టమేంటో ఏంటో తెలియకుండా పెంచి బంగారు పళ్ళెంలో అన్నం తినిపించి గొప్ప చదువులు చదివించి ఇతర దేశాలకు పంపించాలని చూస్తుంటే నువ్వేంటే ఆ అలగా వెదవతో మాట్లాడతానంటున్నావు? డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్లతోనే మాట్లాడాలి తల్లి. ఆ వెధవలు గుడిసెల్లో ఉంటారు, మురికి మనుషులు తల్లి. ఇంకేమీ ఆలోచించకుండా బంగారు పళ్ళెంలో అన్నం తినిపో.
అలా తండ్రి కోపంగా పేదవాళ్ల గురించి హీనంగా మాట్లాడేసరికి మేఘన బాధపడ్డది. వారు మనలాంటి మనుషులే కదా, వారిలోనూ ప్రవహించేది రక్తమే కదా, మరి తండ్రి ఎందుకంత నీచంగా మాట్లాడాడు? కేవలం డబ్బుందన్న కారణంగా అలా మాట్లాడడం సరికాదని భావించింది. ఇదిలా ఉంటే వెంకన్న ఆ రోజంతా వద్దు అనుకుంటూనే మేఘన గురించి ఆలోచిస్తూ ఒకసారి మాట్లాడితే బాగుండు అనుకున్నాడు. ఆ రోజు సాయంకాలం ఇంటికి బయలుదేరడానికి సిద్ధమవుతుండగా మేఘన నవ్వుతూ వెంకన్నను పలకరించింది. వెంకన్న, ఉదయం నీతో మాట్లాడినందుకు చాలా బాధగా ఉంది. పుట్టి పెరిగిన దగ్గర నుంచి పేదవారంటే ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. ఇన్నాళ్లకు ఒక పేదవాడిని చూశాను. వెంకన్న, నిన్న విషయం అడగనా? నేను నీతో స్నేహం చేయవచ్చా?
అమ్మాయి గారు, నేను పూటగతి లేని దరిద్రుడును. తమరు అతిలోక సుందరి, ఇంత ఆస్తికి అధిపతులు. ఇంకెప్పుడు మీరు నా వద్దకు రాకండి, దూరంగా ఉండండి అమ్మాయి గారు. నా గాలి కూడా మీకు సోకకూడదు. అయ్యగారు చూసిండంటే నన్ను పనిలోంచి తీసివేస్తాడు. వెళ్ళిపోండి అమ్మాయి గారు.
అలా వెంకన్న తాను పేదవాడినని, తన గాలి సోకితేనే దరిద్రమని, తనతో స్నేహం వద్దని ఎంత చెప్పినా మేఘన ఒప్పుకోక స్నేహం చేస్తానని, ఇక నుంచి నువ్వు నా స్నేహితుడు అని చెప్పింది. దానికి వెంకన్న ఒకసారి మా అమ్మను అడిగి ఏ విషయం రేపు చెబుతాను అన్నాడు. అలా చెప్పి తన ఊరికి బయలుదేరాడు. మేఘనతో అలా చెప్పనైతే చెప్పాడు, కాని దారి నిండా తనతో స్నేహం చేస్తే బాగుండునని, తాను మాట్లాడుతుంటే మనసుకు ఎంతో హాయిగా ఉందని అలా ఆలోచిస్తూ ఇంటికి చేరాడు. తల్లి దగ్గర కూర్చొని ఇదే విషయం చెప్పాడు.
అమ్మా, నాదో సందేహం. ఎవరైనా మన వద్దకు వచ్చి స్నేహం చేస్తా అని అర్థించారనుకో, అప్పుడు ఏం చేయాలి? పేదవాళ్ళం కాబట్టి స్నేహం చేయనని చెప్పాలా, లేక వారి కోరికను మన్నించాలా?
నాయనా, సృష్టిలో అన్నిటికన్నా స్నేహం గొప్పది నాయనా. దానికి ఎటువంటి వర్గభేదాలు ఉండవు. మనిషికి మంచి స్నేహితులు ఉండటం చాలా మంచిదే నాయనా. అందుకని మననే వెతుక్కుంటూ వచ్చిన మన స్నేహాన్ని కోరుకుంటే వారితో స్నేహం చేయడంలో తప్పులేదు నాయనా. అవును, ఉన్నట్టుండి నీకు ఈ ఆలోచన ఎందుకొచ్చిందిరా?
మరేం లేదమ్మా, ఈరోజు మా యజమాని గారి అమ్మాయిని చూశాను. బడికి సెలవులిస్తే ఇంటికి వచ్చిందంట. అమ్మా, నువ్వు చెప్తే నమ్మవు గాని చాలా అందంగా ఉంటుందే. నువ్వు చెప్పే కథల్లోని రాజకుమారి కన్నా ఇంకా అందంగా ఉంటుంది. ఈరోజు ఇంటికి బయలుదేరితే ఉన్నట్టుండి నా దగ్గరికి వచ్చి నాతో స్నేహం చేయాలని ఉందని ఏదేదో చెప్పిందే. నాకు ఒక్కసారిగా భయమేసి వీలు కాదని చెప్పానులే. అయితే ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం నిక్షేపంగా తనతో స్నేహం చేయొచ్చన్నమాట.
వెంకన్న అలా చెప్పేసరికి తల్లికి ఒక్కసారిగా వణుకు పుట్టింది. స్నేహం చేస్తా అంటే తాను పనిచేసే చోట ఎవరో పనివాడయ్యుంటాడని అనుకుంది కాని యజమాని కూతురని ఊహించలేదు. ఇప్పుడేం చెయ్యాలి? స్నేహం గొప్పదని స్నేహితులు ఉండాలని చెప్పింది. యజమానికి కోపం వచ్చి కొడుకుని ఏమైనా చేస్తారేమోనని అలా భయంతో ఆలోచిస్తుంది వెంకన్న తల్లి. వద్దు నాయనా, ఇందాక నేను చెప్పింది పొరపాటు. ఇప్పుడు చెబుతున్నది విను. మనం పేదవాళ్లం, మన పని మనం చేసుకుని కలో గంజో తాగి బతకాలి. అంతేకాని ఈ లేనిపోని స్నేహాలు మనకు నచ్చిరావు నాయనా. ఇంకెప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడమాకు, కనీసం కన్నెత్తి కూడా చూడమాకు.
ఇదేంటి అమ్మ ఎలా చెప్పింది? ముందేమో స్నేహం గొప్పదని తప్పక స్నేహం చేయాలని చెప్పి అంతలోనే స్నేహం చేయొద్దని అదేదో అపరాధం అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇప్పుడు నేను దేన్ని నమ్మాలి? స్నేహం చేయటమా లేక మానటమా?
అలా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయి మర్నాడు పనికి వెళ్తూ ఇదే విషయం ఆలోచిస్తూ యజమాని ఇంటికి వెళ్లి తోట పని చేయసాగాడు. ఆ రోజంతా మేఘన కనిపించలేదు. చాలాసార్లు గుమ్మం వైపు చూశాడు. మేఘన కనిపించపోయేసరికి వెంకన్నకు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉంది. ఆ రోజు సాయంత్రం తన ఇంటికి బయలుదేరే సమయంలో మళ్లీ గుమ్మం వైపు చూశాడు. మేఘన కనపడలేదు. నిరాశపడుతూ తన ఊరికి బయలుదేరి అడవి వద్దకు వచ్చాడు. అక్కడ చెట్టు కింద మేఘన కూర్చుని ఉంది. ఒక్కసారిగా వెంకన్న మనసు ఆనందంతో తేలిపోయింది.
అమ్మాయి గారు, మీరిక్కడున్నారేంటి? వామ్మో, చూశారా, చీకటి పడింది. అసలే ఈ అడవిలో క్రూరమృగాలు ఉంటాయి. పదండి అమ్మాయి గారు, మిమ్మల్ని ఇంటి వద్ద దింపుతాను.
వెంకన్న, నాకు నీతో స్నేహం చేయాలని, నీతో కలిసి ప్రకృతికి దగ్గరగా బతకాలని ఉంది. నీకేమో నా స్నేహం ఇష్టం లేదు. అందుకే ఇంట్లో ఎవరికీ తెలియకుండా బయటకు వచ్చాను. పచ్చటి పచ్చికను, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించాను. ఇంతలోనే చీకటి పడింది. ఏం చేయాలో తెలియక భయంతో ఇక్కడ కూర్చున్నాను. అదృష్టం కొద్దీ నువ్వు నాకు కనిపించావు. వెంకన్న, నాకు మీ ఊరు చూడాలని ఉంది. నన్ను మీ ఇంటికి తీసుకుపోవు.
వామ్మో అమ్మాయి గారు, మీరు మా ఇంటికి రావటం ఏంటి? మీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అయినా మా ఊరు చాలా దూరం అమ్మాయి గారు, ఈ అడవిలో నుంచి వెళ్ళాలి. అంత దూరం మీరు నడవలేరు. వద్దమ్మాయి గారు, నా మాట నమ్మండి, పదండి మీ ఇంటికి వెళ్దాం. ఇప్పటికే మీరు కనపడకపోయేసరికి అయ్యగారు అమ్మగారు కంగారు పడుతుంటారు.
అలా వెంకన్న ఎంత చెప్పినా మేఘన వినలేదు. నేను మీ ఊరు వస్తానని పట్టుపట్టింది.
లేకపోతే ఇంటికి వెళ్ళనని, రాత్రంతా ఇక్కడే కూర్చుంటానని మారం చేసింది. చివరకు వెంకన్న తన ఊరికి తీసుకుపోవడానికి ఒప్పుకున్నాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవసాగారు. మేఘన ఎప్పుడూ బయట వాతావరణం చూడకపోవటం వలన చుట్టూ పచ్చటి చెట్లు, స్వచ్ఛమైన గాలి ఆస్వాదిస్తూ వెంకన్న చెప్పే ఊరి కబుర్లు వింటూ ఆనందంగా నడుస్తుంది. శ్రమ తెలియకుండానే ఊరు వచ్చింది. ఊరు జనం వీరిద్దరిని చూసి ఇంత అందమైన యువతి ఎవరా అని ముక్కున వేలేసుకున్నారు.
ఎరా లచ్చయ్య, రంగమ్మ కొడుకు ఎవరో అమ్మాయిని అడ్డు పెట్టుకొని వచ్చాడంద్రా. ఎవర్రా పిల్ల? అచ్చం సినిమాలో కథానాయకులా భలేగుందిరా. ఈ ఎంకనగాడు ఏదో అనుకున్నా గానీ వీడు పెద్ద ముదురులా ఉన్నాడు. నాకది అర్థం కావట్లేదురా. ఈడేమో కటిక దరిద్రుడు, ఆ పిల్లేమో గొప్పటి మహారాణిలో ఉంది. ఈడికి ఆ పిల్ల అలా చిక్కిందిరా. అసలు ఈడు రోజు పట్టం పోయి ఏం చేస్తాడంటావు? కొంపదీసి ఇళ్ళ కణాలు వేస్తున్నా ఏందిరా?
అలా వెంకన్న మేఘనను చూసి ఊరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనుకోసాగారు. వెంకన్న ఇంటికి చేరుకున్నాడు. దూరం నుంచి కొడుకు పక్కన వస్తున్న యువతిని చూసి తల్లికి గుండె దడదడలాడింది.
అమ్మాయి గారు, ఇదే మా గుడిసె. ఇక్కడ మీలాంటి గొప్పోళ్ళు క్షణం కూడా ఉండలేరు. అమ్మా, తను మా యజమాని గారి అమ్మాయమ్మా. మన ఊరు చూడాలని ఉందంటే తీసుకువచ్చాను. ముందు వద్దని చెప్పాను, అయినా వస్తానని పట్టుబట్టిందమ్మా. అమ్మాయి గారు, తాను మా అమ్మ, చాలా మంచిది. లోపలికి రండమ్మగారు.
కొడుకు అలా మాట్లాడుతుంటే సమాధానం ఏం చెప్పాలో కూడా మర్చిపోయింది. భయంతో చెమటలు పట్టసాగాయి. ఈ విషయం యజమానికి తెలిస్తే కొడుక్కి ఏం జరుగుతుందోనని వణికిపోసాగింది. ఇంత దూరం వచ్చిన పిల్లని ఎలాగోలా ఈ ఒక్కరోజు ఏ లోటు రాకుండా చూసుకుని మంచం వేసి కూర్చోపెట్టింది. అయితే మేఘనకు మాత్రం పల్లెటూరు కల్మషం లేని మనుషులు, వాళ్ల ప్రేమలు ఎంతో నచ్చాయి. ఇదిలా ఉంటే ఇంకో పక్క యజమాని కూతురు కనిపించకపోయేసరికి భార్యను తిడుతున్నాడు.
కన్న కూతురు ఇంట్లో ఉందో లేదో కూడా చూసుకోలేంత గొప్ప పనులు నువ్వేం చేస్తున్నావే? చేచి, ఏ మనిషిలో ఏమో. ఒకగానొక బిడ్డ గొప్పగా చదివించి విదేశాలకు పంపించాలనుకున్నాను. ఈ మాయదారి సెలవులకు వచ్చి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏమో. అసలే ఈ జనారణ్యంలోని మనుషుల గురించి తెలియని పిల్ల. నా బిడ్డగాని కనిపించకపోవాలి, అప్పుడు నీ సంగతి చెప్తా.
అలా మేఘన తల్లిదండ్రులు కూతురు కనపడకపోయేసరికి ఆందోళన చెందసాగారు. ఇంతలో పనివాడు సింగన్న వచ్చి ఏదో చెప్పాడు. అతడు చెప్పింది విని వెంకన్న మీద కోపంతో ఊగిపోసాగాడు.
ఆహా, వాడికి ఎంత కండ కావడం, ఏదో వాళ్ళ నాన్న పోయాడని పని ఇస్తే నాకే ఎసరు పెడతాడా? గతిలేని గదకు నా కూతురు కావాల్సి వచ్చిందా? అరే సింగన, వెంటనే మన వాళ్ళని తీసుకొని ఆ వెంకన్నగాడి ఊరు వెళ్ళి వాడి ఇంట్లో ఎవరుంటే వాళ్ళని కొట్టి ఇల్లు కూలగొట్టి వాడిని బండి కట్టేసి అమ్మాయి గారిని తీసుకురండి పోండి.
వెంటనే కనకయ్య మనిషి గుర్రపు బండి మీద వెంకన్న ఇంటికి వెళ్లి ఇంట్లో నిద్రిస్తున్న తల్లిని నానా దుర్భాషలాడి వెంకన్నను కొట్టి బయటకు ఈడ్చి ఇల్లు కూలగొట్టి మేఘనను బండిలో కూర్చోబెట్టి వెంకన్నను తాళ్లతో బండికి కట్టేసి పట్నం తీసుకుపోయాడు. తన కళ్ల ముందే కొడుకును హింసించి తీసుకుపోయేసరికి తల్లి రోదిస్తూ బండి వెనకాల వెళ్లసాగింది.
అరే దిక్కులేని గతిలేని వెధవ, మీ అయ్య సచ్చాడని జాలిపడి పని ఇస్తే ఎంత పని చేస్తావా? అవునులే, ఇలా చేయడం మీ పేదవాళ్ళ రక్తంలోనే ఉందిరా. డబ్బున్న వాళ్ళను చూసి కుళ్ళుతో బిడ్డలకు వెరవేసి సులభంగా ధనవంతులు అయిపోదాం అనుకుంటున్నారా? అవునులే, ఇందులో నీ కుట్ర కూడా ఉండి ఉంటుంది. వెళ్ళండి, ఇంకెప్పుడు నా కంటికి కనిపించకండి.
అలా కనకయ్య పేదవాళ్ల మీద కోపంతో ఉగ్రరూపంతో కేకలు వేస్తూ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు. అందరూ లబోదిబోమంటూ వెంటనే కనకయ్యను పెద్ద ఆసుపత్రిలో చేర్చారు. భార్య మేఘన ఏడవసాగారు. వెంకన్న అతని తల్లి తమ యజమానికి అలా అయ్యేసరికి బాధపడసాగారు.
మరేం భయపడాల్సిన పనిలేదండి. కానీ గట్టిగా అరవటం వల్ల రక్తపోటు పెరిగి కళ్ళు తిరిగి పడిపోయాడు. అతనికి వెంటనే రక్తం ఎక్కించాలి. మా ఆసుపత్రిలో ఇప్పటికిప్పుడు అతనికి సూటయ్యే రక్తం అందుబాటులో లేదు. మీలో ఎవరిదైనా రక్తం సూటైతే అతను త్వరగా కోలుకుంటాడు.
వైద్యుడు అలా చెప్పేసరికి మేఘన తల్లి రక్తం పరీక్షించారు. కాని వారి రక్తం సూటు కాలేదు. పని వాళ్ళని పరీక్షించాడు. వాళ్లది సూటు కాలేదు. చివరకు వెంకన్న రక్తం సూటయింది. కొద్ది గంటలకు కనకయ్య కళ్ళు తెరిచాడు. ఏమైందని భార్యను అడిగాడు. జరిగింది మొత్తం చెప్పి చావు బతుకుల్లో ఉంటే వెంకన్న తన రక్తం ఇచ్చి బతికించాడని చెప్పారు. అంతా విన్న కనకయ్య కళ్లలో నీళ్లు కారసాగాయి.
అరే వెంకన్న, ఇలా రా నాయనా. పేదవాళ్ల రక్తం ధనికుల రక్తం వేరువేరుగా ఉంటుందని, పేదవాళ్లందరూ దరిద్రులని, ఎందుకు పనికిరాని వారని, వాళ్ళెప్పుడూ డబ్బున్న వాళ్ళ కాళ్ల వద్దనే ఉంటారని పిచ్చి భ్రమలతో ఎన్నాళ్లు బతికానురా. కాని ఆ పేదవాడే లేకపోతే ఇప్పుడు నేను బతికి ఉండేవాణ్ణి కాదు. నాయన వెంకన్న, కూతురు మీద ప్రేమతో ఉన్నట్టుండి కనపడకపోయేసరికి మిమ్మల్ని హింస పెట్టి మీ ఇల్లు కూల్చి నేను చాలా పాపం చేశానురా. నన్ను క్షమించురా వెంకన్న. నేను చేసిన పాపానికి పరిహారంగా ఈ రోజు నుంచి మీరు మా ఇంట్లోనే ఉండండిరా. మీకు నేను తోడుగా ఉంటాను. ఇలాగైనా నా మనసుకి కొంత సంతృప్తి కలుగుతుందిరా. కాదనకరా వెంకన్న.
కనకయ్యలో వచ్చిన మార్పుకి భార్య మేఘన వెంకన్న సంతోషించారు. వెంటనే కనకయ్య తన ఇంట్లోనే వెంకన్న కుటుంబానికి ప్రత్యేకంగా గది నిర్మించి వెంకన్నకు తన వ్యవసాయ బాధ్యతలు అప్పచెప్పాడు. తర్వాత ఒక మంచి రోజు చూసి వెంకన్నకు మేఘనకు ఘనంగా వివాహం జరిపించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.